అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత మనకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి 7000 రూపాయలనైతే అందజేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత 7000 రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత 7000 రూపాయలు వస్తాయనే వివరాలపైన ఏపీ ప్రభుత్వం మరొకసారి మనకు కీలక అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి? ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మనకు అప్డేట్స్ అయితే అందిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు రావాలంటే మనం చేయాల్సినటువంటి పనులేంటి? ఇప్పటికే మనకు చాలామంది రైతులకు తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు మనకు రెండో విడత డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేయబోతోంది. కాబట్టి మరి తొలి విడతలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారికి ఇప్పుడు రెండో విడత డబ్బులు జమ అవుతాయా? మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి, మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మనం ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్నటువంటి వారు అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా వివరాలు అయితే అందిస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి 20,000 రూపాయలను మనకు విడతకు 2,000 రూపాయల చొప్పున, విడతకు 7,000 రూపాయల చొప్పున రెండు విడతల్లో 14,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలను ఈ విధంగా అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పి దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలనైతే అందించబోతోంది. ఇప్పటికే తొలి విడత డబ్బులను అందజేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి రెండో విడత డబ్బులను మనకి యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయాలని చెప్పి నిర్ణయించుకుంది. మరి ఇప్పటికే మనకు తొలి విడతలో 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేసింది. మరి తొలి విడత డబ్బులు వేసినప్పుడు చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. ఇక్కడ చాలామంది అంటే చాలామంది రైతులకు ఇక్కడ డబ్బులు అనేది పడలేదు. ఎందుకు పడలేదని చూస్తే ముఖ్యంగా అనేక కారణాలు ఉన్నాయి. అనేక కారణాల వల్ల రైతులకు యొక్క మనకు రెండో విడత డబ్బులు అయితే పడలేదన్నమాట. అంటే తొలి విడత డబ్బులు పడలేదు, తొలి విడత డబ్బులు పడలేదు. మరి తొలి విడత డబ్బులు పడినటువంటి వారి డేటా అంతా కూడా ప్రభుత్వం వెలికి తీసి ఏ కారణాల చేత వీరికి డబ్బులు పడలేదనే విషయాన్ని ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు సాంకేతిక కారణాలు చాలా ఉన్నాయి. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం, మరికొంతమంది రైతులు ఎన్పీసీఐ లింక్ చేసుకోకపోవడం, మరికొంతమంది రైతుల డేటా అనేది ఆన్లైన్లో లేకపోవడం, వెబ్లాన్లో లేకపోవడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం గుర్తించి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఎందుకు పడలేదనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించడం జరిగింది. గుర్తించి దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విషయాన్ని స్పష్టం చేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత డబ్బులతో పాటుగా తొలి విడతలో ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా ఈ రెండో విడత కలిపి వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడతలో డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా ఖచ్చితంగా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఒకసారి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు ఎందుకు లేదు, ఏ కారణం చేత లేదు అనేది మీరు కనుక్కోవాలి. ముఖ్యంగా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు now your status అని చెప్పి ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎందుకు పడలేదు అని చెప్పేసి మీకు తెలుస్తుంది అనమాట. దాని ద్వారా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఏ కారణం చేత పడలేదనే విషయం అయితే మీకు తెలుస్తుంది. దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు ఎందుకు పడలేదనే విషయం తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక క్లియర్గా ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు మీకు జమ అవడం జరుగుతుంది. అలాగే తొలి విడతతో పాటు రెండో విడత డబ్బులు కూడా మనకు జమ అవడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకి రెండు విడతల డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదనమాట. కాబట్టి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు.
పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు వస్తాయా రాదా అనేది తెలుసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను వేస్తామని చెప్పేసి ఇక్కడ సిస్టమ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ ఏమైనా ఓపెన్ చేసుకోవాలా అనే వివరాలను కూడా మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావు. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మనకు డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ తొలి విడత 7000 రూపాయలు, రెండో విడత 7000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు మీకు ఒకేసారి ఖాతాల్లోకి వస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండు విడతల డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. లేదా చెక్ చేసుకోండి. అంటే ఆల్రెడీ తొలి విడత డబ్బులు పడినటువంటి వారు కానీ, కొత్తగా మనకు రెండో విడత డబ్బులను పొందాలనుకుంటున్నటువంటి వారు కానీ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చినట్లేనమాట. మరి ఒకవేళ జాబితాలో పేరు లేదనుకోండి, ఈ డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి పేరు లేకపోతే డబ్బులు రావు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకునే దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలన్నమాట. మరి అప్లై చేసుకున్న తర్వాత రైతులు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ప్రధానమైంది. నేను ప్రతి వీడియోలో కూడా ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఈకేవైసీ ఎంత విలువైందో మీరు గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ లేకపోతే మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. దీంతోపాటు ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉంటేనే మనకి యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని. ఇది ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు అయితే రావు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలుస్తుంది అనమాట.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఏపీ ప్రభుత్వం పదే పదే ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి చెబుతూ ఉంది. అంటే ఈ క్రాప్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి ఈ క్రాప్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇక మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి డబ్బులను కూడా ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అంటే రెండో విడత, 21వ విడత పిఎం కిసాన్ 2000, అన్నదాత సుఖీభవ రెండో విడత 5000, మొత్తం కలిపి మనకు ₹7000 అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క డబ్బుల డేట్ అనేది గుర్తుపెట్టుకొని దాని ప్రకారం అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అందడం అయితే జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా రైతులకు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. అంటే పంట నష్టపరిహారం అన్నమాట. ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రభుత్వం మీ పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు మీ యొక్క నౌ your status అని చెప్పి ఉంటుంది. ఆ నౌ your status పైన క్లిక్ చేయాలి. చేస్తే అక్కడ మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ రైతు ఎవరైతే ఉంటారో రైతు ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసేయాలి. రైతు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేసి దాంట్లో ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేసిన తర్వాత ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేసి అక్కడ మీకు ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు రెండు లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలుస్తుంది అనమాట. మరి ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల జాబితాలో మీ పేరుందో లేదో తెలుస్తుంది. లిస్ట్లో పేరుందనుకోండి, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ విధంగా మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విధంగా చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఈ యొక్క డబ్బులు ఆల్రెడీ తొలి విడత మీకు ఏదైనా సరే సాంకేతిక కారణాల వల్ల రాకుండా ఉంటే కనుక మీరు ఇప్పుడు ఏదైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తారో ఆ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ పూర్తి చేసిన వెంటనే మీకు ఈ డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది అనమాట మీ అకౌంట్లోకి. మరి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క ఎన్పిసిఐ అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
మిస్ అవ్వకుండా మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకి ఈ నెల చివరి వారంలో డబ్బులు అయితే వస్తాయి. ఆలోపు మీరు ఏం చేయాలంటే మనకు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ క్రాప్ చేసుకోవాలంటే ఈ పంట నమోదు చేసుకోమని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ పంట నమోదు కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. ఈ పంట నమోదు అనేది మీరు ఖచ్చితంగా చేసుకోండి. ఈ పంట నమోదు కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావు. మరి ఈ పంట నమోదు చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ పంట నమోదు చేసుకోండి. ఈ పంట నమోదు చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ పంట అనేది నమోదు చేసుకోండి. ఈ పంట నమోదు చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ₹7000 అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేను క్లియర్గా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కూడా మీకు అందుతూ ఉంటాయి మన ఛానల్ ద్వారా. ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులు పొందినటువంటి వారికి రెండో విడత డబ్బులు అనేది ఆటోమేటిక్గా వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు తొలి విడత మిస్ అయినా కానీ ఇప్పుడు కనుక మీరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటే మీకు రెండో విడత డబ్బులు కూడా జమ అయిపోతాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయంటే ఆటోమేటిక్గా మీకు డబ్బులు అనేది వచ్చేస్తాయి. ఒకవేళ పేర్లు లేకపోతే ఒకసారి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. తప్పకుండా మీరు ఈ విధంగా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రెండో విడత డబ్బులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.